ఇప్పుడు మనం తినేటటువంటి తెల్లటి పాలిష్ బియ్యంలో తక్కువ ఫైబర్ కంటెంట్ అనేది ఉంటుంది. అనేక పోషకాలు కూడా చాలా తక్కువ స్థాయిలో మనకు లభ్యమవుతున్నాయి. కానీ ఈ గ్లూకోజ్ మాత్రం చాలా అధిక మోతాదులో ఈ బియ్యంలో ఉంటుంది. అందువల్ల ఈ వైట్ rice అధికంగా తింటే మన శరీరంలో ఉన్నటువంటి గ్లూకోజ్ స్పైక్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. లాంగ్ రన్లో ఇది diabetes కి దారితీసే అవకాశాలు మెండుగా ఉంటాయి. దాదాపుగా 1,00,000 రకాల వరి ధాన్యాలలో భారతదేశం గ్రీన్ రెవల్యూషన్, హైబ్రిడైజేషన్ వంటి కారణాల వలన ఆ వైవిధ్యాన్ని కోల్పోయి ఈ స్థాయికి పడిపోయింది ఈ రోజున. ఇప్పుడైతే మన దేశం అంతా ఒకే రకమైన పోషకాలు లేనటువంటి తెల్లటి బియ్యం అత్యధికంగా తింటూ ఉన్నారు, అనారోగ్యాన్ని కొని తెచ్చుకుంటూ ఉన్నారు. ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన విషయం ఏమిటంటే కేవలం అన్నం తినే అలవాటు అనారోగ్యానికి కారణం కాదు. ఏ రకమైన అన్నం తింటున్నామన్నది జాగ్రత్త పడాల్సిన అవసరం అయితే ఉంది. మన బాడీలో గ్లూకోజ్ను తక్కువగా స్పైక్ చేసేటటువంటి బ్రౌన్ rice, నవారా బియ్యం, అదేవిధంగా ఈ రక్తశాలి వంటి వాటిని ఇప్పుడు మనం మళ్ళీ అందుబాటులోకి తీసుకొచ్చినట్లయితే అందరి ఆరోగ్యాలు కుదుటపడతాయి.